ఒకప్పుడు పామాయిల్ తోటలో కోకోలో మెగ్నీషియం లోపం, బోరాన్ లోపం లక్షణాలు విపరీతంగా కనిపించేవి. ఎన్ని రకాల మందులు అందించినా ఫలితమే లేకుండా పోయింది. ఆ లక్షణాలు అలానే కనిపిస్తూ ఉండేవి. కానీ పామ్ గోల్డ్ వాడిన తర్వాత అసలు పోషకాల లోపమన్న మాటే లేదు. నా పెట్టుబడి ఖర్చులను కూడా చాలా వరకు తగ్గించింది. లేబర్ కాస్ట్ కూడా తగ్గింది. దిగుబడి అయితే పెరిగింది. చెట్టు మంచి రంగులోకి వచ్చింది. గెల సైజ్, గెల బరువు, ఫ్రూట్ సైజ్ ఒక్కటేమిటి, ఒక పామ్ గోల్డ్ స్ప్రే చేసుకుంటే ఎన్ని ప్రయోజనాలున్నాయో. పోయిన సంవత్సరం 9 టన్నులు, ఇప్పుడు 10 టన్నులకు పైగా దిగుబడి వస్తుంది అని బల్లగుద్ది చెప్తున్నారు టి నర్సాపురం మండలం రైతు సురేష్ గారు. ఇంకా ఆయన పంటలైన పామాయిల్ మరియు కోకోలో ఈ పామ్ గోల్డ్ అనే ప్రొడక్ట్ ఎలా ఉపయోగపడింది, అసలు పామ్ గోల్డ్ లో మిళితమైన పోషకాలేంటి ఆయన వివరిస్తున్నారు. విందాం పదండి.
సవరం సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మక్కినవారిగూడెం గ్రామంలో మీ తోట చాలా శోభాయమానంగా ఉంది, దృఢంగా ఆరోగ్యంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పామాయిల్లో అంతర పంటగా కోకో వేయండి వేయండి అని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. ఆచరణలో కొంతమందికి సాధ్యం కాక వేయలేకపోతున్నారు, అంత దిగుబాటు రావట్లేదని కొంతమంది నిరాసక్తత వ్యక్తం చేస్తున్నారు. కానీ మీ తోట చూసిన తర్వాత కోకో యొక్క ప్రాధాన్యత తెలుస్తూ ఉంది. ఏ సంవత్సరంలో నాటారండి ఈ తోట?
2010లోనండి.
10లో.
10లో పామాయిల్ వేసామండి.
ఎన్ని ఎకరాలు వేశారు?
13 ఎకరాలండి.
కోకో వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందండి?
కోకో అంటే మాకు అన్సీజన్ అని ఉంటుందండి. ఇప్పుడు డిసెంబర్ తర్వాత మనకి పామాయిల్ ఈల్డింగ్ ఉండదండి. డిసెంబర్ నుంచి మాకు కోకో అందుతుందండి. రెండు పంటలు మాకు ఆదాయం.
అంటే పామాయిల్ సంవత్సరంలో 9 నెలలు కాపు వస్తుంది కదండి మనకి.
అవునండి,
ఆ 3 నెలలు కూడా ఇది కాంపెన్సేట్ చేస్తుంది అంటారా?
అవునండి. డిసెంబర్లో మాకు కోకో ఆదాయం మొదలవుతుందండి.
సురేష్ గారు, మీ మక్కినవారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఆయకట్టు ఎంత ఉంటుందండి?
సుమారుగా 3000 ఎకరం ఉంటుందండి.
పామాయిల్ విస్తీర్ణం ఎంత ఉందండి?
1500 ఎకరం ఇంచుమించు పామాయిల్ విస్తీర్ణం ఉంటుంది.
సగానికి సగం ఉంది.
సగానికి సగం అండి.
సో ఇప్పుడు వ్యవసాయంలో కూలీల కొరత ఒక ఇబ్బంది అని, పెరిగిన రేట్లు మరో ఇబ్బందిగా కనిపిస్తూ ఉంది రైతులకి. వార్షిక పంటల కన్నా ఈ తోట పంటలే ఎక్కువగా ఆదాయం గణనీయమైన వృద్ధి కనిపిస్తూ ఉంది.
అవునండి.
మీరేమంటారు?
మేమందరం ఇదివరకు పొగాకు వ్యవసాయం చేసేవాళ్ళం అండి. ఇప్పుడు మాకు ఇక్కడ కమర్షియల్ క్రాప్, మనుషుల కొరత బాగా ఏర్పడింది.
పొగాకు కమర్షియల్ క్రాప్ ఒక రకంగా.
ఎందుకని తోటలు పెంచుకున్నామండి. వేరే వ్యవసాయం అన్నది మానేసాం. పామాయిల్, కోకో, కొబ్బరి ఈ వ్యవసాయాల మీద షిఫ్ట్ అయిపోయామండి ఆల్రెడీ.
పామ్ ఆయిల్ మీరు నాటిన విధానం కూడా భిన్నంగా ఉంది. సాగు విధానం ఏ విధంగా ఉందండి ఇది?
ఎటు చూసినా 9 మీటర్లు ఉంటుందండి. మధ్యలో కోకో వేసామండి. ఆ వెలుగు, వెలుతురు, సూర్యరశ్మి తగిలి కోకో కూడా మనకి ఈల్డింగ్ బాగుందండి.
పామ్ ఆయిల్లో కోకో ఎలా నాటారండి?
కోకో అడ్డ వరుస ఒకటి, నిలువు వరుస ఒకటి అండి. చెట్టుకి చెట్టుకి మధ్యలో గ్యాప్లో
ఎకరానికి ఎన్ని మొక్కలు వచ్చినాయి?
120 మొక్కలండి.
నాటిన ఎన్ని సంవత్సరం నుంచి దిగుబడి వచ్చిందండి మీకు?
నాకు 4వ సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుందండి. మనం పూర్తిగా ఈల్డింగ్ రావాలంటే మినిమం 7 years దాటాలండి. చెట్టు తయారయ్యే కొద్దీ కాయ పెరుగుతూ ఉంటుంది.
సాధారణంగా పామాయిల్ మొక్కల మధ్యలో నీడ ఎక్కువ పడద్దని, దిగుబడి తక్కువ వస్తుందని, అంతగా అనుకూలం కాదని రైతుల అభిప్రాయం. మీరేమంటారు?
కొబ్బరితో పోల్చుకుంటే పామాయిల్లో ఇది ఈల్డింగ్ తక్కువ వస్తుందండి. పామాయిల్ ఆదాయం ఉంది కాబట్టి కింద ఇది మాకు అన్ సీజన్లో కొద్దిగా అమౌంట్ మాకు అడ్జస్ట్మెంట్కి ఉపయోగపడుతుందండి.
అంటే ఇప్పుడు త్రిభుజాకారంలో నాటుతున్నారు.
అవునండి.
అలా నాటిన తోటలు ఏంటంటే అసలు కమ్మేసి అంతర పంటలు వేయటానికి వీలు కావట్లా.
సూర్యరశ్మి పడదండి.
మీరు ఎలా వేశారు?
నేను స్క్వేర్ అండి. సూర్యరశ్మి తగిలి కోకో కూడా చాలా బాగుందండి.
2010లో వేసా అన్నారు పామాయిల్.
అవునండి.
ఏ సంవత్సరం నుంచి దిగుబడి ప్రారంభమైందండి?
నాకు అంతే అప్పుడు టొబాకో వేసేవాళ్ళం అండి. పామాయిల్ మొక్కల్లో 3 years tobacco వేసామండి. నాకు 5th year నుంచి స్టార్ట్ అయిందండి పామాయిల్.
సాధారణంగా ఏంటంటే పామాయిల్ సంవత్సరానికి 5 నుంచి 6 సార్లుగా ఎరువులు వేయండి, మొక్కకి 200 లీటర్లు నీళ్లు పెట్టండి ప్రతిరోజు అని చెప్తూ ఉంటారు. అందరికంటే భిన్నంగా మీ తోట ఉంది, కారణం ఏంటండి?
కారణం అంటే మేము organic manure Mahathi company పామో gold వాడుతున్నామండి. ఓన్లీ డ్రిప్ ద్వారా ఎవ్రీ మంత్ ఎకరాకు వచ్చి 5 kgs అండి. ఎవ్రీ మంత్ మేము ఫాలో అవుతున్నామండి. మెన్యూర్ వేసిన తోటల కన్నా పామో గోల్డ్ వాడిన తోటలో డిఫరెన్స్ కంపల్సరీ ఉందండి.
అంటే మీరు మామూలుగా Npk ఇస్తారు, దాంతోపాటు పశువుల ఎరువు, ఇతరత్ర గొర్రెల ఎరువు అని అవన్నీ వాడుతూ ఉంటారు.
అవునండి,
తర్వాత మధ్యలో మల్చింగ్ చేసింది కూడా ఉపయోగపడుతూ ఉంది మీకు.
అవునండి.
అలాగే కోకో ద్వారా ఆకు రాలిన ఆకు కూడా మీకు దీనికి పామ్ ఆయిల్కి ఎరువుగా ఉపయోగపడే అవకాశం ఉంది. వీటన్నిటికంటే భిన్నంగా మీ పామ్ గోల్డ్ వాడాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
సార్, అందులో potassium, magnesium, phosphorus, boron, humic acid, seaweed, amino acid, yeast మొత్తం కలిపి మిశ్రమం అండి ఇది. ఇది వాటర్లో ఈజీగా కరిగిపోయే గుణం ఉందండి. కరిగిపోవటం వల్ల మనకు డ్రిప్పులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి చెట్టుకి సమానంగా ప్రతి చెట్టుకి అందించి అన్నీ ఈక్వల్గా ఉంటాయండి. మొత్తం తోట అంతా ఒక చెట్టు కాయిపోవటం, గ్రీనిష్ లేకపోవటం అటువంటిది ఏమి ఉండదండి.
మామూలుగా ఏంటంటే ఇప్పుడు మెగ్నీషియం బోరాన్ వేరుగా వేరుగా వేయండి 6 నెలలకు ఒకసారి, ఎన్పీకేను వేరువేరుగా వేసుకోండి అని చెప్తారు.
అవునండి,
ఇప్పుడు అన్నీ కలగలిసి ఉంది కదా ఈ మిశ్రమం, ఇబ్బంది లేదా?
అవునండి, అవునండి. ఇబ్బంది ఏం లేదండి. ఇది వాడక ముందు కొద్దిగా లోపం ఎక్కువ కనపడేదండి తోటలో.
ఏం లోపాలు కనపడ్డాయి?
మెగ్నీషియం, బోరాన్ మేము వేసేవాళ్ళం అండి, వేరే కంపెనీలు తెచ్చి వాడేవాళ్ళం. కానీ ఆ లోపం అలా కంటిన్యూ అవుతూ ఉండేది. అంత ఇది వాడిన తర్వాత నాకు తోటలో ఎటువంటి లోపం లేదండి. కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుందండి.
కాస్ట్ ఎంతండి?
ఇది 1000 రూపీస్ అండి. 5 kgs ఎకరాకు వచ్చి 5 kgs compulsory నెలకోసారి.
అంటే 12 నెలలకి 12 కేజీలు వాడాలి, 12,000 ఖర్చు అవుతుంది రైతుకి.
12,000 అవుతుందండి.
మరి ఎరువులతో పోలిస్తే ఇది ఖర్చు ఎలా ఉందండి? చెప్పండి సార్.
కొద్దిగా దానికన్నా కొద్దిగా బెటర్ అండి. లేబర్ కాస్ట్ అయితే తగ్గుతుంది.
తేడా ఏం గమనించారు?
తేడా ఈలింగ్లో చాలా తేడా ఉందండి. చెట్టు కూడా గ్రీనిష్ కానీ చాలా బాగుందండి. గెల సైజు కానీ ఫ్రూట్ సైజు కానీ గెల బరువు కానీ వెయిట్ అన్నీ పెరిగినాయండి.
ఇప్పుడు దీన్ని నీటిలో కరిగించేసి డ్రిప్పుల ద్వారా ఇచ్చేస్తారు ప్రతి నెల.
డ్రిప్ ద్వారా ఎక్కించేటండి ప్రతి నెల.
ఇప్పుడు ఈ నాటి ఎన్నేళ్ళు అయిందండి కోకో?
ఇది 8 years అవుతుందండి.
ఇప్పుడు ఈ సంవత్సరం పర్టికులర్గా ఎంత దిగుబడి వచ్చింది కోకో ద్వారా మీకు?
కోకో ద్వారా అంటే ఈ సంవత్సరం మార్కెట్ బాగుందండి. కోకో ఎకరానికి 2 క్వింటాలు వచ్చిందండి.
అంటే దిగుబడి వరకు ఎకరానికి 2 క్వింటాలు అంటే అసలు అద్భుతం. మీకు పామ్ ఆయిల్లో కూడా అంత ఆదాయం వచ్చి ఉండదు. సుమారుగా మీకు యావరేజ్ రేట్ ఎంత వచ్చిందండి కోకో?
యావరేజ్ వచ్చి కేజీ వచ్చి 700 వచ్చిందండి.
కేజీ హైయెస్ట్ 1100 అని చెప్తున్నారు ఈ సంవత్సరం కోకో కిలో.
కిలో 700 వచ్చింది.
అంటే యావరేజ్ 700 వచ్చింది. అంటే 2 క్వింటాళ్ళు అంటే 1,40,000 కోకో ద్వారానే ఇన్కమ్ వచ్చింది మీకు.
అదే అన్ని సంవత్సరాలు కుదరదండి. ఈ సంవత్సరం ఎందుకనో కోకో మార్కెట్ బాగుంది కాబట్టి అలా కుదరదు.
సో ఏ పంట తీసివేయదగింది కాదు.
ఏది తీసివేయకదగింది
ఇప్పుడు ఒక పామ్ ఆయిల్ ఏక పంటగా సాగు చేసే కంటే అంతర పంటగా కోకో వేసుకున్న సందర్భంలో రైతుకి ఇది ఒక జాక్పాట్.
అంతేనండి.
మున్ముందు కూడా కోకో ధర కిలో 400 తగ్గదని చెప్తున్నారు శాస్త్రవేత్తలు, అటు వ్యవసాయ మార్కెట్ నిపుణులు కూడా. మీరేమంటారు?
400 అంటే పర్లేదండి, మాకు గిట్టుబాటు అవుతుంది. గత సంవత్సరం 245 రూపాయలు హైయెస్ట్ అండి.
అప్పుడు 2 క్వింటాళ్ళు వచ్చిందండి.
అప్పుడు కొంచెం తగ్గిందండి. చెట్టు పెరగాలండి, పెరిగి కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. స్టెమ్ తయారయ్యే కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కింటా, కింటాన్నర
సుమారుగా 30,000 రూపాయల వరకు ఇన్కమ్ వచ్చింది.
అంతేనండి.
మున్ముందు 50,000 వచ్చినా కూడా పామాయిల్ ఆదాయానికి ఇది అదనం.
అవునండి.
అయితే పామాయిల్ సాగు చేసిన తోటలో కోకో సాగు చేస్తే పామాయిల్ దిగుబడి తగ్గుతుందని కొంతమంది చెప్తా ఉన్నారు, మీరేమంటారు?
నాకు అటువంటిది ఏం లేదండి. పామాయిల్ దిగుబడి ఏం తగ్గలేదు, సేమ్ అలాగే వస్తుంది. నాకు ఎక్స్ట్రా బోనస్గా కోకో.
పైగా కోకో ద్వారా రాలిన ఆకు పామాయిల్కు కుళ్ళి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడుతుంది అంటారు.
అవునండి. పామాయిల్ కమ్మ గనక ఆడి మల్చింగ్ చేయగలిగితే అది కూడా చెట్టుకు ఉపయోగం అండి, బలం.
15వ సంవత్సరం తోట, 14వ సంవత్సరం.
14వ సంవత్సరం.
ఈ సంవత్సరం ఎలా ఉందండి దిగుబడి?
లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగుంటుందండి. పామ్ గోల్డ్ వాడిన తర్వాత నాకు గెల ఈనక కానీ గెల సైజు కానీ బాగా పెరిగినాయండి. ఈ సంవత్సరం ఎక్కువ ఈల్డింగ్ రావచ్చు.
ఈ లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందండి మీకు
లాస్ట్ ఇయర్ 9 టన్నుల కాడికి తీసానండి ఎకరానికి.
ఎకరానికి?
ఈ సంవత్సరం 10 దాటుతుంది అనుకుంటున్నా
సో ఖర్చు అదే.
ఖర్చు. అది
మామూలుగా రసాయన ఎరువులు పూర్తిగా మానేయకుండానే సహజంగా ఇతరత్ర ఎరువులు వాడుతూ ఉంటారు రైతులు. మీ అనుభవం ఏంటండి?
పశువుల ఎరువు వాడతామండి. పశువుల ఎరువు ఎకరానికి వచ్చి 2 ట్రక్కులు వేస్తామండి. కెమికల్ అన్నది యూరియా అన్న అటువంటి వాడతాం మానేశాను.
పామాయిల్లో అంతర పంటగా కోకో సాగు ద్వారా మీరు మంచి ఫలితాలు సాధించారు. చతురస్రాకార పద్ధతిలో పామాయిల్ నాటడం వల్ల మీకు ఇది సాధ్యమైంది ఒక రకంగా.
అవునండి, అవునండి.
ఏమంటారు?
కోకో కూడా సూర్యరశ్మి అవసరం అండి. అది సూర్యరశ్మి బాగా పడుతుంది, గాలి వెలుతురు సక్రమంగా లభించి కోకో ఎక్కువ కాస్తుందండి. కాయటం వల్ల మనకు ఆదాయం వస్తుంది కాబట్టి దీర్ఘచతురస్రాకారమే కరెక్ట్ అండి.
పామాయిల్ గెల నరికేటప్పుడు మట్టలు కూడా చెరుగుతూ ఉంటారు.
అవునండి.
మరి అది కోకో మీద పడినప్పుడు ఇబ్బంది రాదా?
ఇబ్బంది ఉంటుందండి, తప్పదండి, అంతే.
వచ్చిన కాడికి వస్తుంది. గత సంవత్సరం పామాయిల్ది 9 టన్నులు అన్నారు.
9 టన్నులు
సో మరి ఎంత ధర వచ్చిందండి మీకు?
టన్ను వచ్చి 13,000 యావరేజ్.
అంటే సుమారుగా 1,17,000 వరకు వచ్చింది ఇన్కమ్ మీకు.
అవునండి.
కోకో ద్వారా 2 క్వింటాలు వచ్చిందన్నారు ఈ సంవత్సరం.
అవునండి.
దాదాపు మీకు ఒక 2.5 లక్షల పైకే ఇన్కమ్ వచ్చింది. ఖర్చులు పోను,
పెట్టుబడి పోను మనకి 1.5 లక్ష నికరాదాయం తీయొచ్చండి అంతర పంట వేయటం వల్ల.
అదే ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు
ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు మనకి ఏముంటుందండి, 10 టన్నులు వేసుకోండి యావరేజ్. 10 టన్నులు అంటే 13 1,30,000. 1,30,000 40,000 పెట్టుబడులు తీసినా 90,000 అండి. సొంత భూమి అయితే.
90,000 సొంత ఒక 20,000.
అదే లీజ్ అనుకోండి ఒక 20,000 వేసుకోండి ఎకరానికి.
కొంతమంది చతురస్రాకార పద్ధతిలో ఎకరానికి 40 మొక్కలు నాటుతున్నారు, 10 మీటర్లు పెట్టి రకరకాల అంతర పంటలు వేసి ఎకరానికి 6 లక్షల ఇన్కమ్ తీసే విధంగా ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు.
చతురస్రాకాలంలో 40 మొక్కలు అంతర పంటల వల్ల లాభమేనండి. ఎందుకంటే మీకు ఒక సంవత్సరం పామాయిల్ టన్ను వచ్చి 23,000కి వెళ్ళిందండి. 23,000 అప్పుడు అంతర పంటలు ఎందుకు మనకు వేస్ట్, ఓన్లీ పామాయిల్ ఉంటే సరిపోతుంది. కొంతమంది తీసేసారు కోకోని. తీయటం వల్ల ఈరోజు పామాయిల్ ఏమో టన్ను 13,000కి వచ్చింది, కోకో ఏమో కింట 10 లక్షల రూపాయలకి వెళ్ళింది. 1,00,000 రూపాయలకి ఎందుకు ఇప్పుడు మొక్క పెంచాలంటే ఇప్పుడు మళ్ళీ టైం తీసుకుంటుంది కదండి, 5 సంవత్సరాలు.
మళ్ళీ 5 సంవత్సరాలు పట్టుద్ది.
అందు గురించే రైతులు కంగారు పడి ఏది మొక్క తీయకుండా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఏదో రోజు ఒక పంట మీద మాత్రం మనకి ఎక్కువ ఆదాయం తీయగలుగుతామండి. మనం ఒక భరోసా ఉంటుంది, ఒకటి పోయినా ఒక దాని మీదైనా మనం ఆదాయం ఎక్కువ తీయగలదు అనే భరోసా మనకు ఉంటుంది.
ఒక భరోసా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా నష్ట భయం లేని వ్యవసాయం.
నష్టభయం లేని వ్యవసాయం. పామాయిల్ తగ్గిందనుకోండి కాపు, మన కోకో కవర్ చేస్తుందండి. 2 పంటలు ఉండటం చాలా ఉత్తమం అండి.
ఉన్న వనరులనే సమర్థవంతంగా వినియోగించుకుని అదే నీరు.
వినియోగించుకోవడం అదే నీరు, అదే భూమి, అదే మెన్యూరు, అదే అన్నిటికీ మేము సపరేట్గా ఏమి వేయమండి. డ్రిప్ ద్వారా ఇప్పుడు పాము గోల్డ్ ఎక్కిస్తాం, కోకో కూడా అదే ఉపయోగపడుతుంది. సపరేట్గా కోకో గంటు మెన్యూర్ వేయటం ఏమి ఉండదండి, ఎక్స్ట్రా స్ప్రే చేస్తాం అంతవరకు మనకు బోనస్ అండి.
మీరే విన్నారు కదండి, దీర్ఘకాలిక పంటలైన పామాయిల్లో కోకో అంతర పంటగా అత్యధిక దిగుబడులను చూస్తున్నారు సురేష్ గారు. ఒక టన్నుకు పైగా దిగుబడి వ్యత్యాసాన్ని చూస్తూ పామ్ గోల్డ్ ని తప్పక తన పంటల్లో వాడుతానని తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ వస్తున్నారు. ఇలా పామాయిల్లో అత్యధిక దిగుబడులు తీస్తున్న రైతుల జాబితాలో మీరు కూడా మిమ్మల్ని చూసుకోవాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించి మీ పామ్ గోల్డ్ ని ఆర్డర్ పెట్టేసుకోవడమే. ఇలానే మా ఛానల్లో రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.